కేవలం తమ ఎంపీల్ని పార్లమెంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అలాగే వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద బురద జల్లడానికి మాత్రమే తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఎంపీల్ని పార్లమెంట్లో వినియోగిస్తూ ఉంది. అంతే తప్ప రాష్ట్రానికి నిధులు రాబట్టడం కోసమో, రాష్ట్ర అభివృద్ధికి అహర్నిశలు కష్టపడడం కోసమో ఉపయోగించడం లేదని నిన్నటితో ఇంకా క్లియర్గా తేటతెల్లమైంది. నిన్నటికి నిన్న చంద్రబాబు నాయుడు గారు తన పార్టీ ఎంపీ గారైనటువంటి లావు కృష్ణదేవరాయలు గారి లావు కృష్ణదేవరాయలు గారి ద్వారా లిక్కర్ స్కామ్ రాష్ట్రంలో జరిగిపోయింది, వేల కోట్ల రూపాయలు అవినీతి జరిగిపోయింది అని లేనిపోని మాటలన్నీ కూడా పార్లమెంట్లో మాట్లాడించడం జరిగింది. లేని లిక్కర్ స్కామ్ని సృష్టించి ఏదో ఒకటి హడావిడి చేయాలి, మాట్లాడడానికి ఏదో ఒక టాపిక్ కావాలని మాట్లాడుతున్నారే తప్ప ఇంకొకటి లేదు. మేమైతే సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి, మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు స్కిల్ స్కామ్లో చంద్రబాబు గారి యొక్క అవినీతి చేశారని ఆధారాలుండి ఇదే కేంద్ర ప్రభుత్వ సంస్థ ఈడీ కూడా ధృవీకరించి, అలాగే IT ధృవీకరించి దాని ఆధారాలు కూడా ఉన్నాయి. కానీ దీని గురించి మాట్లాడాలి తెలుగుదేశం ఎంపీలు పార్లమెంట్లో. ఒక పక్క ఈడీ ఇచ్చిన సమన్లు, ఇంకొక పక్క కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి IT ఇచ్చినటువంటి సమన్స్, వీటి మీద కూడా మాట్లాడాలి మనం పార్లమెంట్లో చర్చించాలి చర్చకు వస్తే. అలాగే వీటన్నిటికీ మూలం కూడా చంద్రబాబు గారి యొక్క పిఏ శ్రీనివాసరావు గారి ద్వారా జరుగుతున్నాయని గుర్తించి వారికి కూడా నోటీసులు ఇచ్చి దర్యాప్తు చేయాలని ప్రయత్నం చేస్తే దేశం దాటించి కాపాడడం జరిగింది. మళ్ళా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన్ని ఇదే రాష్ట్రంలోకి తీసుకొచ్చి సస్పెన్షన్లు ఎత్తేసి మళ్ళీ ఆయన్ని ఉద్యోగం పెట్టి మళ్ళీ ఇప్పుడు ఆయన ద్వారా కలెక్ట్ చేసే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి దీంట్లో ప్రధానంగా IT స్కామ్లో కానీ స్కిల్ స్కామ్లో కానీ యోగేష్ గుప్తా గారు కానీ అలాగే మనోజ్ వాసుదేవన్ గారు కానీ వీళ్ళందరూ ప్రధాన పాత్ర పోషించినారని కేంద్ర ప్రభుత్వ సంస్థలే వెల్లడించాయి. అలాగే మనం చూసినట్లయితే టిడ్కో ఇళ్లకు సంబంధించినటువంటి నిర్మాణాల యొక్క రేట్లను పెంచేసి దాని ద్వారా డబ్బులు ముడుపుల ద్వారా పిఏ శ్రీనివాసరావు గారి ద్వారా తీసుకున్నారని అవి కూడా తేటతెల్లమయ్యాయి. ఇలా ఏది చేసుకున్నా కూడా ఇలాంటి స్కాములతో అడ్డంగా దొరికిపోయినటువంటి చంద్రబాబు గారి గురించి పార్లమెంట్లో మాట్లాడాలి. ఈ ధైర్యం లావు కృష్ణదేవరాయ గారికి పార్లమెంట్లో ప్రశ్నించాలి. వీటి మీద దర్యాప్తు చేయమని పార్లమెంట్లో అడగాలి. లేనిపోని కేసుల మీద కాకుండా ఆల్రెడీ పట్టుబడిన కేసుల మీద దర్యాప్తు ఎంతవరకు వస్తుందో కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించుంటే చాలా బాగుండేది. అలాగే అందరూ కూడా హర్షించుండేవాళ్ళు. ఎందుకంటే నిజాయితీగా ప్రశ్నించారని మంచి ప్రశంసలు అంది ఉండేవి. ఇటు రాష్ట్రంలో కానీ అటు దేశవ్యాప్తంగా కానీ బాగా ప్రజల్లో రాష్ట్రంలో వ్యతిరేకత, అలాగే కేంద్ర ప్రభుత్వంలో కూడా పెద్ద పస లేకుండా ఉండదని గుర్తించి తెలుగుదేశం పార్టీ ఇలాంటి తప్పుడు వార్తల్ని ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ ప్రచారానికి కొంత బలాన్ని చేకూర్చుకోవాలని ఆ లిక్కర్ దానికి సంబంధించినటువంటి ఆ బేవరేజ్ సంస్థలో పనిచేసినటువంటి ఎండి గారిని కానీ, అలాగే డిప్యూటీ సూపరింటెండెంట్ని కానివ్వండి, అలాగే కొంతమంది క్లర్కుల్ని, కొంతమంది అవుట్ సోర్సింగ్ పిల్లల్ని బెదిరించి వాళ్ళ దగ్గర వాంగ్మూలాలు రాసుకుంటామని వాళ్ళ మీద హరాస్ చేసి కొట్టి ఎన్ని చేస్తే ఎవిడెన్స్ లేకుండా భయభ్రాంతులు గురి చేసి ఏ పేరు చెప్పమన్నా చెప్పేస్తారు. భయభ్రాంతులు గురి చేస్తే ఉద్యోగులు ప్రధానమంత్రి పేరు చెప్పమన్నా చెప్తారు, కేంద్ర మంత్రి పేర్లు చెప్పమన్నా చెప్తారు, ఇంకా ఎవరి పేర్లు చెప్పమన్నా ట్రంప్ పేరు చెప్పమన్నా చెప్పేస్తారు భయపెట్టి. ఏం చేస్తారు వాళ్ళు? ఇలాంటి తప్పుడు సాక్ష్యాల్ని సేకరించే పనిలో బిజీ అయిపోయిండారు, రాష్ట్ర అభివృద్ధిని గాలికి వదిలేసి. అలాగే మిథున్ రెడ్డి గారు ఒక పార్లమెంటు సభ్యుడు, ఆయనకి అనవసరంగా లిక్కర్ కేసుని అంటగడుతూ ఉన్నారు. వాళ్ళ నాన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మనందరికీ తెలుసు, అటవీ శాఖ మంత్రిగా పనిచేశారు, అలాగే విద్యుత్ శాఖ మంత్రిగా పనిచేశారు. ఆయనకి ఎక్సైజ్తో ఏం సంబంధం? ఆయన్ని ఎక్సైజ్కి అంటగట్టే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఎప్పుడో ఉన్నటువంటి పాత గొడవల్ని దృష్టిలో పెట్టుకొని పెద్దిరెడ్డి గారి కుటుంబాన్ని ఎలాగైనా అన్నింటిలో ఇరికించాలనే ప్రయత్నం తప్పితే వాస్తవ దూరంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది.